అందరికీ నమస్తే. చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గాల అక్కా చెల్లెలు అన్నదమ్ములందరికీ నమస్కారం. రాబోయే మే పదమూడున నా ఎంపీ ఎలక్షన్స్ పురస్కరించుకొని వృద్ధులు, ఉద్యోగస్తులు, వికలాంగులు ఎవరైతే ఇంటి దగ్గర నుండి వాళ్ళ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వే వేస్తున్నారో వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి. నేను మీ రంజిత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హస్తం గుర్తు మీద పోటీ చేస్తున్నాను. దయచేసి గత ఐదు సంవత్సరాలలో మీ అందరికీ నేను అభివృద్ధి అందుబాటులో ఉండి నాకు తోచినంత సహాయం ఎవరు వచ్చినా చేసినందుకు రాబోయే ఐదు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేసే దిశలో ప్రభుత్వం నడుస్తుంటే నా వంతు చేయూతనిస్తూ పాలు పంచుకుంటా అని చెప్పి మీకు ఎల్లవెల్లలా నేను అందుబాటు ఉంటా అని భరోసా ఇస్తూ రాబోయే పోస్టల్ బ్యాలెట్లో మీరు వేసే ప్రతి ఓటు చెయ్యి గుర్తుకేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రంజిత్ రెడ్డిని గెలిపించాలని కోరుకుంటున్నాను. మనకు రావాల్సిన నిధులు కేంద్రం నుండి తీసుకొని రావచ్చు, ఇంకా రాబోయే కొత్త సంక్షేమ పథకాలు కూడా అమలు చేసుకోవచ్చని మీ ఓటే నా బలం అని చెప్పి మీ అందరికీ నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను.